Bapatla జిల్లా చీరాల గడియారస్థంభం సెంటర్లో ఉన్న శాసనమండలి మాజీ సభ్యులు డాక్టర్ సజ్జా చంద్రమౌళి విగ్రహానికి ఆయన వర్ధంతి సందర్భంగా శాసనసభ్యులు ఎంఎం కొండయ్య యాదవ్, డాక్టర్ సజ్జా హేమలత పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
27/7/2006లో డాక్టర్ సజ్జా చంద్రమౌళి గారు స్వర్గస్థులయ్యారు. ఇది మీ అందరూ తెలిసిన విషయం. వారి యొక్క ఆత్మకి శాంతి జరగాలని, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మానసికంగా ధైర్యంగా ఉండాలని చీరాల ఎమ్మెల్యేగా నేను కోరుకుంటున్నాను. బలహీన వర్గాల్లో పుట్టినటువంటి డాక్టర్ సజ్జా చంద్రమౌళి గారు వేటపాలెంలో పుట్టి పొన్నూరు వెళ్ళి అక్కడ డాక్టర్ వృత్తి చేపట్టి ఆ తర్వాత తన సొంత నియోజకవర్గమైనటువంటి చీరాలకి సేవ చేయాలన్నటువంటి అభిప్రాయంతో వారు ఈ నియోజకవర్గానికి వచ్చి 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా వారి కాలమందు అనేక మంది పేదలకి, అణగారిన వర్గాల వరకు సహాయం చేయడం జరిగింది. ఈరోజు వారిని యావత్ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు వారి యొక్క మరణాన్ని గుర్తు చేసుకుని.
సజ్జా చంద్రమౌళి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు ఎంఎం మాలకొండయ్య గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి జనార్దన్ గారు, వీరందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ సజ్జా చంద్రమౌళి గారు ఆయన జీవితం అంతా కూడా ప్రజలతో మమేకమవుతా గడిపింది. పూర్వార్ధం అంతా కూడా ఒక వైద్యుడిగా ఎప్పుడు కూడా ప్రజలకి చాలా సన్నిహితంగా ఉంటూ ఆయన కోసం ఎలా అంటే ఆయనే ట్రీట్ చేయాలి అనే ఉద్దేశంతో కొంతమంది ఆయన ఎక్కడికైనా బయటికి అలా వెళ్ళిన రోజు కూడా ఆగిపోయేవాళ్ళు. ఆగిపోయి ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన దగ్గరే ట్రీట్మెంట్ తీసుకుందామనే ఉద్దేశంతో అట్లా ఉండేవాళ్ళు. 3 జిల్లాల నుంచి కూడా ఆయనకి డాక్టర్గా ఉన్నప్పుడు ప్రకాశం జిల్లా, చీరాల, ఈ ఒంగోలు మొత్తం అప్పుడు ప్రకాశం జిల్లా అనేవాళ్ళు, తర్వాత కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఈ 3 జిల్లాల నుంచి కూడా బాగా పేషెంట్లు వచ్చేవాళ్ళు. చీరాల నుంచి అయితే అప్పట్లో ఇక్కడ చాలా మంది డాక్టర్లు ఉన్నా కూడా ఒక ట్రైన్ ఉండేది, పాసింజర్ ట్రైన్. అది పందలపల్లి, జాండ్రపేట దగ్గర నుంచి పేషెంట్లు ఎక్కుతారు, పొన్నూరులో ఆగేది. కరెక్ట్గా 10 గంటలకు ఏదో పొన్నూరు వచ్చేది. ఆ టైంకి ఆయన దగ్గర పరీక్ష చేయించుకొని అన్ని మందులన్నీ తీసుకొని.
చేనేత కార్మికులకి అండగా నిలిచిన మన డాక్టర్ సత్యచంద్రమౌళి గారు ఈరోజు వర్ధంతి సందర్భాన మన చీరాల తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులైన ఎంఎం మాలకొండయ్య గారు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈరోజు ఈ గడియారస్థంభం సెంటర్లో ఉన్న సత్యచంద్రమౌళి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దీనికి ఆయన్ని స్మరించుకొని ఆయన ఆశయాలను ప్రతి ఒక్కటి సూచన తప్పకుండా మేము ఆయన అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి చీరాల ప్రజలందరికీ మనం చేసుకున్నాం.